శ్రీ సాయికృష్ణ నవ్యశ్రీల నిశ్చితార్థం బ్రహ్మచారి హౌస్, నంది హిల్స్, హైదరాబాద్లో ఆగష్టు 10, 2025న కుటుంబ సభ్యుల సమక్షంలో ఆనందంగా జరిగింది. ఈ శుభకార్యం తెలుగు సంప్రదాయ పద్ధతిలో ఘనంగా జరిగింది. ఈ జంట తమ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అందరి ఆశీస్సులను పొందారు. ఈ కార్యక్రమం ప్రేమ, ఆనందం మరియు కుటుంబ సభ్యుల కలయికతో నిండిపోయింది.
మేఘాల గుండెలో మెరుపుల జాతర, మణి పుష్పాలు జారి వెన్నెల సూత్రం. ఆకాశం పూల కుంచె వంటిది, పదిలంగా పూసిన సన్నజాజి బంధం. సాయి కృష్ణ శ్రీ కలిసే వేళ సందడే సందడే హైదరాబాదు మేడ. గొంతు గొంతు నవ్వుల జలపాతాలు, మంచు కల్లా మెరిసే కలకాలం. ముత్యాల తారికలతో నది పాటలు పాడే, గోపురాల పైన వెలుగుల జాడే. ఇది ప్రేమ పూజ వేద పంక్తి, కోటి రాగాల కలయిక పంక్తి. సంగమము సంతోషము కేదారి, మంచు మౌనాల్లో గుండె కీర్తి. సముద్రపు అలల గీతం వంటిది, ఇది కుటుంబం గుండె చప్పుడు చెప్తుంది. సాయి కృష్ణ శ్రీ కలిసే వేళ సందడే సందడే హైదరాబాదు మేడ. గొంతు గొంతు నవ్వుల జలపాతాలు, మంచు కల్లా మెరిసే కలకాలం. జన్మల బంధం కదా ఇది, అల్లరి జాతర పండుగ, జల్లులు కురిసే మధుర క్షణమ. సాయి కృష్ణ నవ్యశ్రీ ఒకే ప్రాణం, ఆకాశం కీర్తి చాటే పంచమనం.
మేఘాల గుండెల్లో మెరుపుల జాతర, మణి పుష్పాలు జారిరి వెన్నెల సూత్రం. ఆకాశం పూల కుంచె వంటిది, పదిలంగా పూసిన సన్నజాజి బంధం. సాయి కృష్ణ నవ్యశ్రీ కలిసే వేళ సందడే సందడే హైదరాబాదు మేడ. గుంటు గుంటు నవ్వుల జలపాతాలు, మంచు గుళికల్లా మెరిసే కలకాలం. ముత్యాల తారికలతో నది పాటలు పాడే, గోపురాల పైన వెలుగుల జాడే. ఇది ప్రేమ పూజ వేద పంక్తి, కోటి రాగాల కలయిక పంక్తి. సంగమం సంతోషం ఒకే దారి, మంచు మౌనాలో గుండె కీర్తి. సముద్రపు అలల గీతం వంటిదే, ఇది కుటుంబం గుండె చప్పుడు చెప్తుంది. సాయి కృష్ణ నవ్యశ్రీ కలిసే వేళ సందడే సందడే హైదరాబాదు మేడ. గుంటు గుంటు నవ్వుల జలపాతాలు, మంచు గుళికల్లా మెరిసే కలకాలం. జన్మల బంధం కదా ఇది, అల్లరి జాతర పండుగ జల్లులు కురిసే మధుర క్షణమర. సాయి కృష్ణ నవ్యశ్రీ ఒకే ప్రాణం, ఆకాశం కీర్తి చాటే పంచమనం.
మంచి స్నేహాల జాతరలు మురిసిపోయే హృదయాల కాంతిలో, వెలుగుల మేళలో కలిసిన వేళ, అందరి నవ్వులు ఎగిరే గాలిలో, మనసు మురిసే వేళ, ఆనందం పూస్తే తేలా, నవ్వుల పూలు వర్షిస్తే, ప్రేమ సందేశం గుండెల్లో వెలసే. వచ్చిన ప్రతిక్షణం ఓ పండగ, పెద్దల ఆశీర్వాదాలే మంత్రం, చిన్నవారి ఆటలతో గడప సింగారం, కుటుంబమే జీవితం కదా మధురం. నిత్యం నువ్వు నేను, అడుగడుగున ప్రేమ వెన్నెలు, మనసు మురిసే వేళ, ఆనందం పూస్తే తేలా, నవ్వుల పూలు వర్షిస్తే, ప్రేమ సందేశం గుండెల్లో వెలసే. నిత్యం నువ్వు నేను, అడుగడుగున ప్రేమ వెన్నెలు. మనసు మురిసే వేళ, ఆనందం పూస్తే తేలా, నవ్వుల పూలు వర్షిస్తే, ప్రేమ సందేశం గుండెల్లో వెలసే. గజ్జెలు మోగే క్షణం ఇది, నాట్యం మొదలే వేళ ఇది, వేదిక మీద వెలుగు సీతాకోక చిలుక, మాటల జాలరలో ప్రేమ సురభి పిలుపు.
మంచి స్నేహాల జాతరలో కలిసిపోయే హృదయాల కాంతిలో, వెలుగుల మేళలో కలిసిన వేళ, అందరి నవ్వులు ఎగిరే గాలిలో, మనసు మురిసే వేళ, ఆనందం పూస్తే త్రేళ, నవ్వుల పూలు వర్షిస్తే ప్రేమ సందేశం గుండెల్లో వెళ్ళసే. వచ్చిన ప్రతి క్షణం ఓ పండగ, పెద్దల ఆశీర్వాదాలే మంత్రం, చిన్నవారి ఆటలతో గడప సింగారం, కుటుంబమే జీవితం కదా మధురం. నిత్యం నువ్వు నేను అడుగడుగున ప్రేమ వెన్నెలు, మనసు మురిసే వేళ, ఆనందం పూస్తే తేల, నవ్వుల పూలు వర్షిస్తే ప్రేమ సందేశం గుండెల్లో వెళ్ళసే. గజ్జెలు మోగే క్షణం ఇది, నాట్యం మొదలే వేళ ఇది. వేదిక మీద వెలుగు సీతాకోక చిలుక మాటల చాలెరలో ప్రేమ సురభి పిలుపు.
మామూల రోజు కాదు ఇది, స్పెషల్ డే. కుటుంబం అంతా కలిసే ఒకే నవ్వుల పాటలతో నిండిపోయే వేళ. సంతోషం హృదయం గుండెలలో వెల. SaiKrishna Navyasri కలిసే చిలిపి క్షణం. అందరి ముందే ప్రేమ కథ చెప్పే వేదిక ఇదే. హారతులు కర్పూరం తో వెలుగుని మిగల్చే, మనసులు ఒక్కటైన వేడుక ఇది. ఆహా ఓహో.
తండ్రి చేతులు ఆశీర్వాదాల మేఘం, తల్లి చిరునవ్వు మధురమైన రాగం, అన్నా చెల్లెలు ఆనంద జలపాతం, నేస్తాలు ఊరేగింపు పూల తోటలుగా మారటం. అందరి కలయిక ఒక పెద్ద ఉత్సవం, పాటలతో పొంగే ఉత్సాహం. సాయి కృష్ణ నవ్యశ్రీ కలిసే చిలిపి క్షణం, అందరి ముందే ప్రేమ కథ చెప్పే వేదిక ఇదే. హారతులు కర్పూరం తో వెలుగుని మిగల్చే, మనసులు ఒక్కటైన వేడుక ఇది. ఆహా ఓహో. చందమామ సాక్షిగా చేయి చేతి కలిపే, చిరునవ్వు పూసే కొత్త పూట తెలిపే, ముందుకు సాగేది కొత్త బంధం ఈ రోజు. నవ్వుల సాక్షిగా సాగే బంధం ఈ రోజు. మామూల రోజు కాదు ఇది, స్పెషల్ డే. కుటుంబం అంతా కలిసే ఒకే నవ్వుల పాటలతో నిండిపోయే వేళ. సంతోషం హృదయం గుండెలలో వెల.
మామూలు రోజు కాదు ఇది, స్పెషల్ డే. కుటుంబం అంతా కలిసి ఒకే నవ్వుల పాటలతో నిండిపోయే వేళ. సంతోషం హృదయం గుండెలలో వెల్ల. సాయి కృష్ణ నవ్వి కలిసి చిలిపి క్షణం, అందరి ముందే ప్రేమ కథ చెప్పే వేదిక ఇదే. హారతులు కర్పూరంతో వెలుగుని మిగల్చే, మనసులు ఒక్కటైన వేడుక ఇది. ఆహా ఓహో.
తండ్రి చేతులు ఆశీర్వాదాల మేఘం, తల్లి చిరునవ్వు మధురమైన రాగం, అన్న చెల్లెలు ఆనంద జలపాతం, నేస్తాలు ఊరేగింపు పూల తోటలుగా మార్గం. అందరి కలయిక ఒక పెద్ద ఉత్సవం, పాటలతో పొంగే ఉత్సాహం. సాయికృష్ణ నవ్యశ్రీ కలిసి చిలిపి క్షణం, అందరి ముందే ప్రేమ కథ చెప్పే వేదిక ఇదే. హారతులు కర్పూరంతో వెలుగుని మిగల్చే, మనసులు ఒక్కటైన వేడుక ఇది. ఆహా ఓహో. చందమామ సాక్షిగా చేయి చేతి కలిపే, చిరునవ్వు పూసే కొత్త పూట తెరిపే, ముందుకు సాగేది కొత్త బంధం ఈ రోజు, నవ్వుల సాక్షిగా సాగే బంధం ఈ రోజు.
Resting gold, the stars align. Two hearts meet, it's their time. Laughter blooms like a garden wide. Smiles light up the evening glow. Steps in sync like a river's flow. The air whispers secrets only they know. Candles flicker, dreams take flight. Families gather, hearts so bright. SaiKrishna Navyashree tonight.